biggboss season 9 హౌస్లోకి ప్రెసెంట్ ముసుగు వేసుకొని దేత్తడి హారిక ఎంట్రీ ఇచ్చేసింది, వన్ ఆఫ్ the X కంటెస్టెంట్గా. అయితే హౌస్లో ముసుగుతో వెళ్ళడం Bigg Boss season 4 contestant one of the top 5 అని హింట్ ఇవ్వడంతో ఇమాన్యుయల్ దేత్తడి హారికను పోల్చాడు. ఇక హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అయ్యారు దేత్తడి హారిక ఎంట్రీ చూసి. ఇప్పటికే స్టార్మా దీనికి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ చేసింది. ఇకపోతే లైవ్లో కూడా దేత్తడి హారిక ఎంట్రీ జరిగింది. ఇక లైవ్లో ప్రెసెంట్ దేత్తడి హారిక కంటెస్టెంట్స్ అందరితో కొన్ని ఫన్ యాక్టివిటీస్ అయితే చేయిస్తుందన్నమాట. అయితే హౌస్లో కంటెస్టెంట్గా ఉన్న ఇమాన్యుయల్ వచ్చేసి ఒక మిర్రర్గా మారాడు. ఇక మిర్రర్ ముందుకు వెళ్ళి ఒక్కో కంటెస్టెంట్ మిర్రర్తో ఎలా మాట్లాడుకుంటాం, మనల్ని మనం మిర్రర్లో చూసినప్పుడు కొన్ని మాట్లాడుకుంటాం. కొంతమంది మిర్రర్లో చూసి వాళ్ళకి వాళ్ళు కాన్ఫిడెంట్గా మాట్లాడుకోవడం, వాళ్ళ గ్లామర్ కోసం మాట్లాడుకోవడం, కోపంలో ఉన్నప్పుడు మాట్లాడుకోవడం చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళతో వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారు అనేది చేయాలంటూ కంటెస్టెంట్స్కు చెప్పడం జరిగింది. అలానే హౌస్లో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరి ప్రవర్తన ఎలా ఉంది, ఆట ఎలా ఉంది అనేది కూడా చెప్పింది దేత్తడి హారిక. ఇక ఇమాన్యుయల్ని మిర్రర్గా మార్చింది. సో ఇమాన్యుయల్ మిర్రర్ కాబట్టి మిర్రర్ మాటలు మీకు వినపడవు, కేవలం మిర్రర్ మాత్రం డబల్ డైలాగ్స్ వేస్తూ ఉంటుంది అని చెప్పడంతో ఇక ఫస్ట్ దివ్య అయితే వెళ్తుంది. దివ్య నామినేషన్స్ కోసం వాటి కోసం మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత సుమన్ శెట్టి గారు కూడా వెళ్తారు. సుమన్ శెట్టి గారు ఈ మధ్య నాకు ఒళ్ళు తగ్గినట్టుంది, చాలా స్లిమ్గా హ్యాండ్సమ్గా అయిపోయాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక భరణి గారు వెళ్ళి మాట్లాడతారు. ఇక తనూజ కూడా తనూజ నేను ఒకసారి మిర్రర్తో మాట్లాడాలనుకుంటున్నాను అని అనడమే లేటు, ఇమాన్యుయల్ పరిగెట్టుకుంటూ సోఫా దగ్గరకు వచ్చి తనూజ చేతుల్లో ఫేస్ పెట్టేస్తాడనమాట. అప్పుడు కళ్యాణ్ ఒక లుక్ ఇస్తాడు. ఇక ఆ తర్వాత తనూజ లేదు నేనే వచ్చి నీ దగ్గర మాట్లాడతానని చెప్పి, ఇక దివ్య అయిపోయిన తర్వాత తనూజ వెళ్ళి ఇమాన్యుయల్తో మాట్లాడితే ఇమాన్యుయల్ అసలు తనూజ రాగానే మిర్రర్ చాలా యాక్టివ్గా మారిపోతుంది అనమాట. దీంతో హౌస్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా నవ్వుతారు. తనూజ తనలో తాను మాట్లాడుకున్నప్పుడు ఎక్కువగా ఏం మాట్లాడుకుంటుందో చెప్తుంది. ఏం కాదు, ఆట కాన్ఫిడెంట్గా ఆడు, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అని తనకి తానే బూస్టప్ ఇచ్చుకున్నట్టుగా మాట్లాడుకుంటుందట మిర్రర్లో ఎక్కువగా. సో అదే మాట్లాడుతూ ఉంటే ఏం కాన్ఫిడెంట్, ఎప్పుడు ఏడవడమే కదా అన్నట్టుగా ఇమాన్యుయల్ డైలాగ్ వేస్తూ ఉంటాడు. లేదు నేను ఎప్పుడు కాన్ఫిడెంట్గా ఉంటాను, ఇలానే కాన్ఫిడెంట్గా ఉండాలి, బాగా ఆడాలి, గేమ్ పైన ఫోకస్ చేయాలి అంటూ మిర్రర్లో చూసి అంటే ఇమాన్యుయల్ని చూసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రెసెంట్ టాస్క్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఇంకొక 10 to 15 మినిట్స్లో లైవ్లోని సుమన్ శెట్టి గారిని అయితే హారిక సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో సుమన్ శెట్టి గారితో కలిసి హారిక టాస్క్ ఆడబోతుంది. ప్రోమోలో కూడా అది చూపించారు. ఇక టాస్క్ లైవ్లో కూడా ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది అనమాట. సో ఇమాన్యుయల్ మిర్రర్గా చాలా ఫన్ చేశాడు లైవ్లో. ఇక కంటెస్టెంట్స్ అందరూ కూడా కొంచెం సేపు నవ్వుకోవడం, దేత్తడి హారిక కూడా ఇమాన్యుయల్ని ఒక మిర్రర్గా ఇమాజిన్ చేసుకొని మిర్రర్తో మాట్లాడడం జరిగింది లైవ్లో. మరి ఇమాన్యుయల్ ఫన్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.